Hello friends, welcome to YouTube channel. రేపటి నుంచి జేఈఈ మెయిన్ తెలుగు రాష్ట్రాల నుంచి 1.50 లక్షల మంది హాజరు. దేశవ్యాప్తంగా ఈ నెల 22 నుంచి జేఈఈ మెయిన్ ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. 22, 23, 24, 28, 29 తేదీలలో ఎన్ఐటిలో బీటెక్ సీట్ల భర్తీకి పేపర్ 1 నిర్వహిస్తారు. చివరి రోజు 30వ తేదీన బీఆర్బీ ప్లానింగ్ సీట్ల కోసం పేపర్ 2 జరుగుతుంది. దేశవ్యాప్తంగా రెండు పేపర్లకు కలిపి 12 లక్షల మందికి పైగా దరఖాస్తు చేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 1.5 లక్షల మంది హాజరవుతున్నారు. రోజు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు రెండు షిఫ్ట్లలో పరీక్షలు జరుగుతాయి. ఆన్లైన్ పరీక్షలు కావడంతో రెండు రాష్ట్రాలలోని అన్ని నగరాలతో పాటు పలు పట్టణాలలోనూ పరీక్షా కేంద్రాలను జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ ఏర్పాటు చేసింది. వచ్చే ఏప్రిల్లో రెండో విడత జేఈఈ మెయిన్ పరీక్షలు జరుగుతాయి. రెండిట్లో వచ్చిన ఉత్తమ స్కోర్ ఆధారంగా ర్యాంకులు కేటాయిస్తారు. జేఈఈ మెయిన్లో కనీస మార్కులు సాధించిన 2.50 లక్షల మంది మే 18న జేఈఈ అడ్వాన్స్డ్ రాసేందుకు అవకాశం ఉంటుంది. జేఈఈ మెయిన్ ర్యాంకులతో ఎన్ఐటీలు, అడ్వాన్స్డ్ ర్యాంకులతో ఐఐటీలో సీట్లు పొందవచ్చు. దేశంలోని 31 ఎన్ఐటీలో గత ఏడాది సుమారు 24,000, 23 ఐఐటీలో 17,600, ట్రిపుల్ ఐటీలో దాదాపు 8,500, ఇతర కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే విద్యా సంస్థల్లో 57,000 సీట్లు ఉన్నాయి. జేఈఈ మెయిన్ రాసిన ప్రతి 100 మందిలో సరాసరిన నలుగురికి మాత్రమే సీట్లు దక్కుతున్నాయి. టెట్కు 74% మంది హాజరు. ముగిసిన పరీక్షలు. 24న ప్రాథమిక కీ విడుదల. రాష్ట్రంలో ఈ నెల 2 నుంచి ప్రారంభమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లు సోమవారంతో ముగిశాయి. పేపర్ 1, 2 కలిపి సగటున 2,75,753 మంది దరఖాస్తు చేసుకోగా 2,05,277 మంది 74.44% హాజరయ్యారని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు, టెట్ చైర్మన్ ఈవీ నరసింహారెడ్డి తెలిపారు. 24న ప్రాథమిక కీ విడుదల చేస్తామని, వాటిపై అభ్యంతరాలుంటే 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్ లింక్ ద్వారా సమర్పించవచ్చని ఆయన సూచించారు. డిఎస్సి నోటిఫికేషన్పై ఉత్కంఠ. ఏటా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం అందుకనుగుణంగా ప్రతి సంవత్సరం రెండుసార్లు టెట్ జరుపుతామని ప్రకటించింది. ఈ మేరకు గత ఆగస్టులోనే ఉద్యోగ క్యాలెండర్ 2024-25 సంవత్సరానికి విడుదల చేసింది. ప్రకటించినట్లుగానే 2024లో రెండో టెట్ జరిపింది. డిఎస్సి నోటిఫికేషన్ 2025 ఫిబ్రవరిలో విడుదల చేస్తామని, ఏప్రిల్లో పరీక్ష జరుపుతామని ప్రకటించింది. అయితే ఎస్సీ వర్గీకరణ అంశం ఆలోపు తేలుతుందా అన్న దానిపై సందిగ్ధం నెలకొంది. వర్గీకరణపై స్పష్టత రాకున్నా నోటిఫికేషన్ జారీ చేస్తారా అన్నది తెలియడం లేదు. విద్యాశాఖ వర్గాలు మాత్రం ఆ విషయం తేలే వరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేయడం కష్టమేనన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చే డిఎస్సిలో సుమారు 6,000 పోస్టులు భర్తీ చేస్తామని పలుమార్లు ప్రకటించింది. ఉపాధ్యాయ దంపతుల బదిలీ జాబితా డిఈఓలకు నేడు రిలీవ్ కానున్న 834 మంది. ఉపాధ్యాయ దంపతులు దరఖాస్తు చేసుకున్న జిల్లాలకు బదిలీ చేసేందుకు ప్రభుత్వం తాజాగా జీవోలు జారీ చేసిన నేపథ్యంలో వారి జాబితాను పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవీ నరసింహారెడ్డి సోమవారం ఆయా డిఈఓలకు పంపారు. మొత్తం 834 మందిని బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. వారిలో 80% మంది ఎస్జిటిలు ఉండగా అధిక శాతం మంది హనుమకొండ, కరీంనగర్ జిల్లాలకు బదిలీపై వెళ్తున్నారు. మంగళవారం రిలీవై కొత్త జిల్లాలలో చేరనున్నారు.
సర్కారు జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న ఇంటర్ విద్యాశాఖ. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోనూ మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయాలని సర్కారు భావిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ ఆమోదం లభిస్తే వచ్చే విద్యా సంవత్సరం 2025-26 నుంచి అమలు చేయనున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 425 ప్రభుత్వ జూనియర్ కళాశాలలుండగా సుమారు 1.70 లక్షల మంది చదువుతున్నారు. కళాశాలలన్నీ నియోజకవర్గ మండలాల కేంద్రాల్లోనే ఉండడంతో పలువురు విద్యార్థులు రోజు దూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగించాల్సి వస్తోంది. పొద్దున్నే భోజనం తెచ్చుకునే వీలులేని వారు మధ్యాహ్నానికే ఇళ్లకు వెళ్లిపోతున్నారు. ఈ పరిస్థితి వల్ల డ్రాపౌట్లు పెరిగిపోతున్నాయి. హాజరు కూడా 50 శాతానికి మించడం లేదు. ఈ సమస్యల నివారణకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనిపై త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పిస్తామని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయించే అవకాశాలున్నాయి. అందుకనుగుణంగానే వారం రోజుల్లో ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనలు సమర్పించనుంది. ఒక్కో విద్యార్థిపై పూటకు 20 నుంచి 25 రూపాయల వరకు ఖర్చవుతుందని, ఏటా 100 నుంచి 120 కోట్లు అవసరమవుతాయని ప్రాథమిక అంచనా. గతంలో రెండుసార్లు ప్రకటించిన ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలతో పాటు బీఈడీ, డీఈడీ, పాలిటెక్నిక్ కాలేజీల్లో మొత్తం 3.91 లక్షల మందికి మధ్యాహ్న భోజనం అమలు చేయాలని 2018లో గత ప్రభుత్వం నిర్ణయించింది. అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా అమలు చేయాలని ఆనాడు కమిటీ సూచించింది. ఈ మేరకు 2018-19 విద్యా సంవత్సరంలో ఆగస్టు 15న పథకాన్ని ప్రారంభించాలని భావించినా అమలు కాలేదు. మళ్లీ 2020-21 విద్యా సంవత్సరంలో అమలు చేయాలని 2020 జూలై 17న ఆనాటి సీఎం కేసీఆర్ ఆదేశించినా పట్టాలెక్కలేదు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పథకాన్ని కచ్చితంగా అమలు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో ఇటీవలే ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. కళాశాలల సమీపంలోని ప్రభుత్వ పాఠశాలల్లో వండి సరఫరా చేస్తున్నారు.